వాళ్ళు అడిగినప్పుడు చాలా బాధ అవుతుంది. అసలు ఏం ఇవ్వలేను, ఎందుకు ఈ పరిస్థితి నాకు, దేవుడు ఎందుకు ఇట్లా పెట్టిండు, ఈ ఏజ్లో నేను ఎందుకు ఇట్లా.
ఇట్లా కూడా చాలా కష్టం మేడం బతకాలంటే.
మా డాడీ చచ్చిపోయినప్పటి నుంచి మా అమ్మే అన్నీ చూసుకునేది. మాకు ఎవరు సాయం చేయలేరు. అక్క వాళ్ళ కూతురు వాళ్ళు ఏం మాకు హెల్ప్ చేస్తే మేము టూ ఇయర్స్ దాకా ఉట్టి రవ్వతోనే తిని ఉండం.
బాధ ఆయన గురించి అడిగితే తట్టుకోలేను.
ఇట్లాంటి పరిస్థితికి ఎవరైనా మందలియరు కూడా. వీళ్ళని మందలిస్తే వీళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, సాయం చేయాలా అనేసి అనుకుంటారు.
అప్పుడు మేము ఏది అడిగితే అది తెచ్చేవాడు ఆయన. అసలు నేను అనుకునేది అవి ఇవి చేసి పెడితే ఈయన ఎందుకు నాకు ఇంత పని పెడుతుండని అనిపించేది నాకు. కానీ.
ఇట్లా నాకు థర్టీకి అలా తెలిసింది మిస్ అయ్యిండు అనేసి. నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఒక టెన్ ఇప్పటికి కూడా వెయిట్ చేస్తున్నాను, కానీ ఇంకా తను రాలేదు. మీరు ఏమైనా హెల్ప్ చేస్తే మా పిల్లలకి కొంచెం బాగుంటుంది. నేను అక్కడ డ్యూటీ చేస్తున్నట్టే కానీ ఇక్కడ పిల్లలు ఏమైపోతున్నారు.
వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు బాగానే ఉండే, ఇప్పుడు కొంచెం పెద్దగా అయినా కొద్దికి నాకు బి అనిపిస్తుంది మా ఆయన ఉంటే ఒక్కదాన్ని వచ్చే వరకు వాళ్ళు వెయిట్ చేస్తాం, నాకు అది చాలా ఇబ్బంది అనిపిస్తుంది.
పిల్లల గురించి ఏం ఆలోచిస్తున్నావు?
వస్తాయి మ్యామ్ ఆలోచనలు చాలా.
చెప్పు, పర్లేదు.
సింగిల్ ఉమెన్గా ఉండడం ఎంతైనా కష్టమే. కానీ ఆ స్టేజ్ దాటుకొని నా పిల్లలకి నేనే ఇన్స్పై ఇన్స్పిరేషన్ అవ్వాలనేది నా కోరిక మ్యామ్.
మీరు ఇంత మంచి పని చేస్తున్నారు మేడం, ఇంతమందికి హెల్ప్ చేస్తున్నారు పేదవాళ్ళకి ఆర్ సింగిల్ మదర్స్కి. సో నాకే కాకుండా ఇంకా చాలామందికి హెల్ప్ చేయాలని, ఇంకా పేదవాళ్ళు ఆర్ సింగిల్ పేరెంట్స్ కానీ ఎంత కష్టపడుతున్నా వాళ్ళు ఎట్లా ఉన్నా కూడా వాళ్ళకి ఇంకా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.